అర్జెంట్ అర్జెంట్ వచ్చేసారు.
ఏం పేరు మీ పేరు? కర్నూలు నుంచి కర్నూలు నుంచి కడప నుంచి నాలుగు కడప నుంచి ఈ రోజు ఈ రోజు ఈ రోజు ఎన్ని వచ్చినాయి అని అంటున్నారు.
లారీలు మూడు రోజులు ఉన్నారు కదండి, రెండు మూడు రోజులు.
మరి ఈ అది పన్నెండు ఇచ్చారు, ఇది
పన్నెండు రూపాయలు.
ఇచ్చినట్టు అంటే ఏమవుతుందంటే, ఇది ఎప్పుడైతే వర్షాలు వచ్చినాయో అందులో కొంచెము పాడైన డ్యామేజెస్ ఏమైనా ఉంటే అవి తీస్తారు. లేకపోతే తీయకపోతే ఏమవుతుందంటే మంచి క్వాలిటీ కూడా ఆనియన్ వెంటనే పాడైపోతుంది. దానివల్ల దాన్ని కొంచెం కొద్ది కొద్దిగా సెగ్రిగేట్ చేసి తీయాల్సిందే.
మేడం, మరి ఇప్పుడు మీరు వచ్చారు, కేజీకి మూడు రూపాయలు పెంచారు మీ రిక్వెస్ట్ మీద. అయితే ఇది ఇది పెరుగుతుంది, తగ్గుతుంది క్వాలిటీని బట్టి. స్టెబిలైజ్ చేయడానికి మీరు ఏమేమి చర్యలు తీసుకుంటున్నారు?
స్టెబిలైజ్ చేయడానికి ఇప్పుడు మా ఇది
మీరు తీసుకున్న యాక్షన్ ఏంటి అసలు? ధరల స్థిరీకరణ చేయడానికి కానీ రైతు నష్టపోకుండా మీ వైపు నుంచి, ప్రభుత్వం వైపు నుంచి ఎలాంటి చర్యలు?
రైతు నష్టపోకూడదని ఈరోజు యంత్రాంగం అంతా కూడా ఇక్కడ మార్కెట్ యార్డ్లోనే ఉన్నామండి. సీఎం గారి సూచనల మేరకు, అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి సూచనల మేరకు, మినిస్టర్ గారి సూచనల మేరకు ఏం వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, వాళ్ళకి సరైన రేట్ వస్తుందా లేదా, సాధ్యమైనంత వరకు వారు అక్కడ మార్కెట్లో పలికిన రేట్ కంటే వాళ్ళకి ఇంకొంచెం రేట్ వచ్చే విధంగా మేము కృషి చేస్తూ ఉన్నాము. ఆ విధంగా కూడా ఇప్పించడం జరిగింది.